ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే రైతు భరోసా సంబంధించి ఏ తేదీ నుంచి ఈ డబ్బులు అనేది జమ చేయనున్నారు, ఎవరెవరికి ముందుగా అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ చేస్తారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటీవల కాలంలో కేసీఆర్ ప్రభుత్వ హయాంలో రైతు బంధు అనేది వేయడం అయితే జరిగింది. అది ఎకరాల వారీగా ఒక ఎకరం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే విస్తీర్ణాల వారీగా పెంచుకుంటూ రైతుల ఖాతాలు అయితే జమ చేయడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఇప్పుడు రైతు బంధును రైతు భరోసాగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మొత్తం మీద ఈసారి మరి అమౌంట్ అనేది ఎంత మొత్తంలో ఇవ్వనున్నారు, ఈసారి ఎంతమందిని తొలగించబోతున్నారు, దాంతోపాటు సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా రైతులకు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా మనం వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందన్నమాట. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దానిపైన నొక్కండి, వెంటనే సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక మిత్రులందరికీ వీడియోను షేర్ చేసే ప్రయత్నం చేయండి. చిన్న అప్డేట్ అయితే ఉందన్నమాట. ఇక మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇక కీలక ప్రకటన అయితే ఇందుకు సంబంధించి చూస్తున్నట్టు రాష్ట్రంలో పత్తికి సంబంధించి కాటన్ కొనుగోలుకు సంబంధించి సో ఈ నెల అనగా ఈ రోజు సోమవారం తలపెట్టినటువంటి సమ్మె నిర్ణయాన్ని రైతులు ప్రయోజనాల దృష్టిలో విరమించుకోవాలని చెప్పేసి జిన్నింగ్ మిల్లులకు యజమానులకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ప్రకటించడం జరిగింది అన్నప్పుడు సమ్మె విజ్ఞప్తి అయితే విరమించుకోవాలని విజ్ఞప్తి అయితే చేయడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా తేమ శాతం తేమ శాతం ఉండడం, దాంతోపాటు 7 క్వింటాల పరిమితితో రైతులు ఇబ్బంది పడుతున్నారని దీన్ని కూడా ఎత్తివేయాలనే విధంగా ఇక ముఖ్యంగా కేంద్రం వద్ద సమస్యల ప్రస్తావన డిమాండ్లకు సంబంధించి అంటే ఇప్పుడున్న దాన్ని 7 క్వింటాలు CCI ద్వారా మాత్రమే కొనుగోలు చేస్తామని చెప్పడం, దాంతోపాటు వీటిని 12 క్వింటాలు పెంచేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి సో మొత్తం మీద అయితే ఇటీవల కాలంలో మంచి రేట్లు కూడా కల్పించాలనే విధంగా ఇక ఇందుకు సంబంధించి కొనుగోలు పరిస్థితి మిల్లర్లకు హెచ్చరిక. ఇక కేంద్ర అధికారులు సానుకూలంగా స్పందించి CCI అధికారులు తప్పనిసరిగా చర్యలు తీసుకునేలా ఆదేశిస్తామని హామీ ఇచ్చినట్లు మంత్రి అయితే తెలియడం జరిగిందనమాట. ముఖ్యంగా ఏం జరుగుతుందని అంటే జిన్నింగ్ మిల్లులో L1, L2, L3గా కేటగిరీలుగా విభజించడం వల్ల మిల్లర్లో భేదాభిప్రాయాలు తలెత్తడం వల్ల సో ఈ రకంగా చూసుకున్నట్లయితే కసాప్ కిసాన్ యాప్లో నమోదు చేసుకున్న స్లాట్ బుకింగ్లో మిల్లుల్లో కూడా అమ్మకాలు చేయడం వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి సో అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి ముఖ్యంగా గుడ్ న్యూస్ అనమాట. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఎన్నో పథకాలు ప్రవేశపెట్టింది, ముఖ్యంగా రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో ప్రధానంగా రైతుల కోసం తీసుకొచ్చినటువంటి పథకాల్లో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం అనేది ఒకటి చెప్పుకోవచ్చు అనమాట. ఈ పథకం ద్వారా ప్రతి ఏడాది కూడా మనకు 3 విడతలు వచ్చేసి 6,000 రూపాయల చొప్పున అయితే డైరెక్ట్ ఖాతాలు అయితే జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. సో అలాగే ఇప్పటివరకు చూసుకున్నట్లయితే మనకు 20 విడత వరకు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. రైతులు తాజాగా వచ్చేసి 21 విడత కోసం నిధులు ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే దీపావళి చతుర్థ పూజ సందర్భంగా నిధులు విడుదల అవుతాయని చెప్పేసి చాలామంది ఎదురు చూశారు. కానీ అప్పుడు ఎదురు చూపులకు అంటే మొత్తానికి పైసలు అనేది రాలేదన్నమాట, మంజూరు కాలేదు. మొదటగా ఈ విడతకు సంబంధించి నిధులు వరద ప్రాంతాలు కాశ్మీర్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్లు మాత్రమే రిలీజ్ చేశారు. తర్వాత బీహారు ఎన్నికల నేపథ్యంలో డిసెంబర్లో మొదటి వారంలో లేదా నవంబర్ చివరి వారంలో నిధులు మంజూరవుతాయని తెలిసింది. కానీ ఇప్పుడు ఎట్టకేలకు గుడ్నెస్, ఎందుకంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి నవంబర్ 19వ తారీఖు అంటే మరొక రేపు కాక ఎల్లుండి మొత్తం మీద పైసలు అనేది అకౌంట్లో అయితే జమ కావడం జరుగుతుంది అనమాట. సో 19 తారీఖు. సో నిబంధనలు ఉల్లంఘించిన కొన్ని లక్షలాది మంది పేర్లను తొలగించింది. కుటుంబంలో కేవలం ఒకరికి మాత్రమే పథకానికి అయితే అర్హులు అవుతారు కాబట్టి, అంతేకాకుండా 10,000 పెన్షన్ తీసుకున్న వారు మాత్రమే ఆదాయం పన్ను కట్టేవారు కూడా ఈ పథకానికి అర్హులు కాదు కాబట్టి వారు ఎలాంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు అయితే చేయకూడదు. వీరందరూ కూడా అయితే వారికి ఇవ్వరు. మొత్తం మీద ఈ పథకానికి సంబంధించిన నిబంధనలు ఉల్లంఘించిన 35 లక్షల మంది పిఎం కిసాన్ లబ్ధిదారుల పేరును అయితే కేంద్రం అనేది తొలగించడం జరిగింది. సో ఇక మనకు సంబంధించి ముఖ్యంగా మనకు పెన్షన్ అంటే ఈ రకంగా ఎవరైతే ఉంటారో 10,000 లోపు వారికి ఇవ్వరు. అదేవిధంగా pmkisan.in వెబ్సైట్లోకి వెళ్ళి అందులో వచ్చేసి బెనిఫిషియరీ స్టాటస్ పైన క్లిక్ చేయాలి. అందులో వచ్చేసి మన యొక్క స్టేటు, ఆ విలేజ్, అదేవిధంగా జిల్లా, బ్లాక్ అని సెలెక్ట్ చేసుకుంటే ఆ గ్రామంలో ఎంతమంది ఉన్నారు ఏందనేది నెక్స్ట్ పేజ్ అనేది ఇలా ఎన్ని పేజెస్ ఉంటే అన్ని పేజెస్ అనేది అందులో మన పేరు అయితే ఉండడం జరుగుతుంది అనమాట దాన్ని. సో ఇందుకు సంబంధించి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. అదేవిధంగా ఆధార్ కార్డ్ లింక్ భూ రికార్డులు సరిగా ఉన్నాయా లేదో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే రిలీజ్ చేసిన వెంటనే అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది అనమాట. సో ఇందుకు సంబంధించి అంటే ఎప్పుడు రిలీజ్ అవుతాయి అనే టైం కూడా ఇవ్వడం జరిగింది అనమాట. పిఎం కిసాన్ సంబంధించి తేదీతో పాటు ఈ నెల 19 తారీఖున మధ్యాహ్నం 2 గంటలకు విడుదల చేయనున్నారనమాట పిఎం కిసాన్ నిధులు అనేది. సో ఇందుకు సంబంధించి కేంద్ర వ్యవసాయ శాఖ ముఖ్యంగా చూసుకున్నట్లయితే అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. 21 విడతకు సంబంధించి 2000 రూపాయలు అనేది వారి అకౌంట్లో అయితే జమ కావడం జరుగుతుందని. సో ఇందుకు సంబంధించి బదిలీలో అంటే ద్వారా దేశంలో 9 కోట్ల పైగా పిఎం కిసాన్ లబ్ధిదారు ప్రయోజనం అయితే పొందబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా యాసంగి సంబంధించినటువంటి ఏదైతే పంటలు ఉన్నాయో వరులు సంబంధించి కోతలు అనేది కంప్లీట్ కావడం, దాంతోపాటు ఇప్పుడు కొత్తగా నాట్లు సంబంధించి ప్రారంభం చేసే దశలో ఇక అవన్నీ దున్నకాలు ఇవన్నీ అయితే జరుగుతున్నాయి ప్రాసెస్. సో దాంతోపాటు ఇక పత్తి కావచ్చు, ఇతర పంటలకు సంబంధించి అవి తీసేసి కొత్త పంటలు వేయడానికి కూడా అందరూ కూడా ప్రారంభమవుతున్నారు. కాబట్టి ఈ తరుణంలో పెట్టుబడి అనేది అవసరం పడుతుంది. సో ఇక కేంద్రం నుంచి ముఖ్యంగా టైంకు అనే విధంగా వస్తుంది కదా, మరి రైతులకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే రైతు భరోసా పైసలు ఈసారి 6,000 రూపాయలు గతంలో వేశారు, ఈసారి 7,500 రూపాయలు ఎకరానికి రెండుసార్లు కలుపుకుంటే 15,000 రూపాయలు అయితే జమ చేస్తామని గతంలో తెలియజేశారు. మరి ఈసారి అయినా మొత్తం మీద 7,500 రూపాయలు ఎకరానికి చొప్పున అందిస్తారా? సో ఏ రకంగా ఉండబోతుంది ఏందనేది చాలామంది అయితే ఎదురు చూస్తున్నారనమాట. అంటే గతంలో మనకు వానాకాలం పైసలు వేసడం జరిగింది. 9 రోజుల్లోనే 9,000 కోట్లు. ఇలా కొంతమందికి పెండింగ్ పైసలు అనేది అలాగే ఉన్నాయన్నమాట. కొంతమందికి ఇప్పుడు గుడ్ న్యూస్ ఏంటంటే కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి మరోసారి అవకాశం కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి తప్పనిసరిగా తమకు కూడా వస్తాయని చెప్పేసి ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇటీవల కాలంలో కొంతమందికి భూ హక్కులు కూడా కల్పించడం జరిగింది. వారికి కూడా వచ్చే అవకాశాలు అయితే ఉంది. మొత్తం మీద చూడాలి మరి ఈసారి ఇందుకు సంబంధించి ప్రభుత్వం నిర్ణయం ఎలాంటి నిర్ణయం తీసుకుంటే ఏందనేది. కానీ నవంబర్ 19వ తారీఖున అఫీషియల్గా ఒక గుడ్ న్యూస్ అనేది రాబోతుందన్నమాట. అంటే ఇందులో వచ్చేసి మహిళలకు సంబంధించి వచ్చిందనమాట. అంటే చీరలు పంపిణీ అనేది చేస్తామని చెప్పారు కదా. సో ఉచితంగా అఫీషియల్గా అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. దాదాపు 60 లక్షల చీరలు అనేది ఇవ్వబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇందులో వచ్చేసి ముఖ్యంగా ఎవరికి ఇవ్వబోతున్నారు ఏంటంటే మహిళా సంఘాలకు మాత్రమే ఈ చీరలు అనేది అందించబోతున్నారట. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇక రైతు భరోసా పైసలకు సంబంధించి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. గతంలో వచ్చిన వారికి ఈసారి అయితే రావడానికి అవకాశాలు అయితే ఉంది. దీనిపైన మరింత ఏదైతే పైసలు కనుక ఇప్పుడు 6,500 లేదంటే 7,000 రూపాయలు జమ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఇవన్నీ కూడా ఆర్థికంగా ప్రభుత్వం సంబంధించి బడ్జెట్ అనేది ఎంత ఉంది ఎంత అనేది దీనికి సంబంధించి ఆదాయ మార్గాలు అయితే అన్వేషిస్తున్నట్టు తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో త్వర అనగా ఈ నవంబరు 24 తారీఖు వరకు తప్పనిసరిగా ఎలక్షన్లు, స్థానిక సంస్థల ఎలక్షన్లు నిర్వహించాలని హైకోర్టు అని తెలియడంతో ఇప్పటికే లేట్ అవుతుందని చెప్పేసి, సో దీనిపైన ఇక ముఖ్యంగా ఈరోజు కేబినెట్ భేటీలో కొన్ని అంశాలతో పాటు చర్చకు వచ్చే అంశాలు వీటిని మొత్తం మీద అయితే తుది నిర్ణయం దీనిపైన కసరత్తు జరుగుతున్నట్లు ఒక అప్డేట్ అయితే వస్తుందన్నమాట. చూడాలి మరి ప్రభుత్వం అఫీషియల్గా అయితే ప్రకటించాల్సి అయితే ఉందన్నమాట. ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారు ఏంటి, ఇందుకు సంబంధించి రైతులకు సంబంధించి గతంలో రైతు భరోసా అనేది కొంతమందిని తొలగించారనమాట.